Praise the Lord. దేవుడు గడిచిన మాసమంతా కూడా మనల్ని కాపాడి సంరక్షించి పోషించాడు. ఒకవేళ ఏవైనా గడ్డు పరిస్థితులను ఎదుర్కొని ఉంటే ఆ సమయంలో మనకు తోడుగా ఉండి నడిపించాడు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు కాపాడి ఆయన స్వస్థతనిచ్చి ఆయన దయగల హస్తముల నీడలో కాచి రక్షించాడు. అనేకమైన ఆపదల నుంచి తప్పించాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఇంతవరకు ఈ సంవత్సరము మొదలుకొని 2024వ సంవత్సరము మొదలైన దగ్గర నుంచి 9 మాసముల పాటు మనల్ని కాచి రక్షించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. మరి నూతన మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి ఆ దేవాది దేవునికి వందనములు. అదేవిధంగా అనేకమైన ప్రార్థన అంశములను జ్ఞాపకం చేసుకుంటూ మనము ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన ప్రార్థనలన్నీ ఆలకించి తప్పకుండా జవాబులు ఇస్తాడని నమ్మి విశ్వాసంతో ప్రార్థిద్దాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా జీవితాలలో నీవు చేసినటువంటి అనేకమైన అద్భుతములను జ్ఞాపకం చేసుకుంటున్నాము. చిన్న పని అని తృణీకరింపకుండా తండ్రి ప్రభా, మీరు చేసిన ప్రతి అద్భుతము, ప్రతి పని కూడా మాకెంతో విలువైనది. ప్రతి పని కూడా ఎంతో అద్భుతమైనది. ప్రతి పని కూడా మమ్మలను ముందుకు నడిపించేది. కాబట్టి తండ్రి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. తండ్రి, ఈ ఉదయకాలంలో తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించమని, మాకు తప్పకుండా జవాబులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును తండ్రి, మేము మనుషుల అపరాధములను క్షమించకపోతే మీరు మా అపరాధములను క్షమించరు. కనుక అనుదినము తండ్రి మేము మా అపరాధములను మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి మా తండ్రి. దేవా, మరి మా జీవితాలలో నీవు చేసిన గొప్ప ఆశ్చర్య కార్యములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ఇంతకాలము తండ్రి ఇన్ని నెలలు కూడా కాపాడావు ప్రభానైనా, ఈ మాసమంతా కూడా కాపాడావు తండ్రి. తండ్రి, మా జీవితంలో చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. చిన్నదైనా సరే పెద్దదైనా సరే ప్రభా, ప్రతి చిన్న మేలుకైనా ప్రతి పెద్దదానికైనా తండ్రి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ఉదయ కాలంలో తండ్రి మేము తిరిగి మా పనులకు వెళ్తుండగా తండ్రి మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలలో మాకు సహాయం చేయండి తండ్రి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ స్థలములలో మేము మీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండినట్లుగా తండ్రి, నీకు మహిమకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. మేము అడుగుపెట్టే ప్రతి స్థలంలో, మేము నడిచే ప్రతి స్థలంలో కూడా మీరు మాకు తోడై ఉండమని ప్రభా, ఎక్కడా నాయన మాకు దెబ్బలు తగలకుండా తండ్రి మమ్మలను ఎత్తి పట్టుకొని నీ దేవదూతల కాపుదలలో తండ్రి మీరు ఉంచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా దేవా తండ్రి, మేము మాట్లాడే మాటలు తండ్రి మరి ఉప్పు వేసినట్లు రుచికరంగా ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగించే విధంగా ఉండినట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నీకు మహిమకరంగా వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, వారు ఏది చదివినా చక్కగా గుర్తుంచుకొని ప్రభా మరి ఎగ్జామ్స్లో దానిని చక్కగా ప్రొడ్యూస్ చేయగలగడానికి ప్రభా మంచి మార్కులతో ఉన్నత స్థానానికి వారు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా చక్కటి విజయం అనుగ్రహించండి తండ్రి. ఎంతోమంది నాయన నిరుద్యోగులై ఉంటున్నారు ప్రభా, ఉద్యోగాలు లేక మరి అనేకమైనటువంటి బాధలు పడుతున్నారు, కృంగుదలకు గురవుతున్నారు, నిరాశకు గురవుతున్నారు. అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, వారిలో ఉన్న నిరాశను తీసివేయండి, కృంగుదలను తీసివేయండి తండ్రి. వారికి మంచి ఉద్యోగాలు అనుగ్రహించండి, లేదా ఒక మంచి మార్గమును వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఏదైనా కూడా ఏ మార్గమైనా వారు జీవనం సాగించడానికి అనుకూలమైనది అలాంటిది చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దయచేసి వారిని తండ్రి వారి యొక్క ప్రయత్నాలను సఫలం చేయమని ప్రభా, ప్రతి ఒక్కరూ తప్పకుండా వివాహితులగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారిని సన్నిధిలో ఎంతగానో వేడుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు ప్రభా. తండ్రి, వారి హృదయాలను, వారి జీవితాలను మీరు దర్శించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి తండ్రి. నీ పునరుత్థాన శక్తిని వారిలోనికి ప్రవేశపెట్టి తప్పకుండా చక్కటి సంతానం వారికి అనుగ్రహించండి. సంతోషము, సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా తండ్రి, మీరు సమస్తం చేయగలరు, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. మా ప్రభా తండ్రి, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది నాయన మనస్పర్ధలతో జీవిస్తున్నారు ప్రభా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయిన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. వారి కుటుంబాలు చెల్లాచెదరైపోయి తండ్రి. పిల్లలు అనేకమైన మానసిక ఇబ్బందులకు గురి అవుతూ మరి కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక ఉంటున్నటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారి కుటుంబాలలో వారి సమస్యలలో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమాధానకర్తవైన దేవ నీకు వందనములు ప్రభా. సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వృద్ధులను చిన్నారులను ఆశీర్వదించండి. వారికి అందరికీ నాయన మంచి ఆదరణకరమైనటువంటి ఆత్మీయకరమైనటువంటి స్థలములు దయచేయమని ప్రభా. ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో సమాధానంతో జీవించగలిగే కృపను దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారిని అందరినీ దీవించండి తండ్రి. ఎంతమంది ప్రభా భయంకరమైన వేదనలతో తండ్రి, వేదనాభరితమైనటువంటి జబ్బులతో ప్రభా మందులు లేని భయంకరమైన జబ్బులతో బాధపడుతూ ఉన్నారేమో, అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గాయపడిన హస్తం చాచండి ప్రభా, వారిని తాకండి, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు స్వస్థపరిచే దేవుడై ఉంటున్నారు. ఇది అనేక మంది నాయన మరి అనేక ప్రొసీజర్స్ గుండా, సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారేమో, అలాంటి బిడ్డలకు కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. ముఖ్యంగా ఆర్థికంగా వారు ఎంతగా బాధపడుతున్నారు తండ్రి, వాళ్ళను కాపాడండి తండ్రి. వాళ్ళకు కావాల్సిన సహాయం అనుగ్రహించండి. కుటుంబం అంతా కూడా నాయన దాని గురించి ఎంత వరి అవుతుంటారో ప్రభా. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కరు అనారోగ్యంతో ఉన్నప్పటికీ తండ్రి వారి గురించినటువంటి చింత ప్రతి ఒక్కరిలో కుటుంబం అంతట్లోనైనా వ్యాపించి ఆ కుటుంబంలో సమాధానం లేకుండా, శాంతి లేకుండా దుఃఖంతో నింపబడి ఉంటుంది ప్రభా. ఆ పరిస్థితులను తీసివేసిన ఆయన ఆదరణకరంగా వాళ్ళను చేయమని ప్రభా, నీ స్వస్థత హస్తంను వారి పట్ల చాపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. మరి ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళని కూడా బయటకు తీసుకురామని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఆ వేదనను తండ్రి తగ్గించి వేసి నాయన ఉపశమనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి ప్రభా. తండ్రి, కుటుంబాలలో చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. ఆ కుటుంబంలో చిన్న పిల్లలు తండ్రి ప్రభా, చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిది అని చెప్పిన దేవానికి స్తోత్రములు. మీరు వాళ్ళని ఆశీర్వదించి దేవుడై ఉంటున్నారు ప్రభా. తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులకు కూడా నైనా మీరు జ్ఞానంనిచ్చి, ఆత్మీయ జ్ఞానంనిచ్చి వారిని చక్కగా పెంచడంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషి చేయడానికి తండ్రి చక్కటి మార్గంలో వారిని పెంచడానికి కృప చూపించండి ప్రభా. లోకం ఎంతో భయంకరంగా ఉన్నది నాయన. మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన ఆ విషయాన్ని గమనించుకొని తండ్రి చిన్నపిల్లలను నీ సన్నిధికి నడిపించేలాగా ఉండునట్లుగా కృప చూపించమని, ప్రతి ఒక్క బిడ్డకు నాయన చిన్న బిడ్డలందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి, చక్కటి గ్రోత్ అండ్ దయచేయండి, డెవలప్మెంట్ దయచేయండి ప్రభా. తండ్రి నీ బిడ్డలుగా వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా తండ్రి మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశంను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఎంతమంది ప్రభా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని జీవిస్తున్నారు. అంతేకాదు ప్రభా, శత్రు దేశాలైనా సరే మిత్ర దేశాలైనా సరే ప్రభా అంతటా కూడా నాయన అలజడి ఉండగా మా ప్రభా తండ్రి అలజడి వ్యాపించి ఉన్నది. మా తండ్రి ప్రభా అలజడినంతటిని తీసివేసి నాయన శాంతిని సమాధానాన్ని అక్కడ ఉంచండి ప్రభా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి, వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సన్నిధిని ప్రభా, మీ సన్నిధి కాంతిని ప్రతి ఒక్కరి జీవితాలలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా ఇంకా ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీ యొక్క సమాధానమును కుమ్మరించమని వేడుకొంచున్నాం మా దేవా. ప్రభా ప్రపంచమంతటా తండ్రి నీ యొక్క కృపను కుమ్మరించండి. అందరూ తండ్రి నీ రెండవ రాకడికి సిద్ధపడడానికి సహాయం చేయండి ప్రభా. ఎంతమంది రక్షణ లేక ఉన్నారు వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాము. రక్షణ కార్యమును ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించు నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించండి. ముఖ్యంగా రాతి గుండె కలిగి నాయన ప్రభా నిన్ను అంగీకరించలేని భయంకరమైనటువంటి స్థితిలో తండ్రి ఎంతోమంది నాయన మాకు జ్ఞానము ఎక్కువగా ఉన్నదనుకొని ప్రభా అజ్ఞానముతో తండ్రి నిన్ను వ్యతిరేకిస్తూ ప్రభా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. అలాంటి బిడ్డలందరినీ కూడా వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. వారికి జ్ఞానం అనుగ్రహించి నిన్ను తెలుసుకునే కృపను వారికి దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోండి తండ్రి. ముఖ్యంగా ప్రభా ఎంతమంది నాయన భయంకరమైన దుర్వ్యసనాలకు గురై తండ్రి నీకు దూరంగా జీవిస్తున్నటువంటి ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా నాయన నీ బిడ్డలుగా మారడానికి మీరు కృప చూపించండి. ఆ అడిక్షన్స్ యేసు నామంలో తొలగిపోనట్లుగా ప్రార్థిస్తున్నాం ప్రభా. సాతాను శక్తుల ఉచ్చుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసు నామంలో కలుగునుగాక. మా ప్రభా నీకు వందనములు. మా దేశమును దీవించండి. అధికారులను, పరిపాలకులను, మరి ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించండి. రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, ప్రతి వ్యవస్థలోనూ పనిచేస్తున్న ప్రతి వ్యక్తిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీవు సమస్తం చేయగలవు, ప్రతి ఒక్కరి మనసును కదిలించగలవు ప్రభా. అవినీతితో కూరుకుపోయినటువంటి ప్రతి ఒక్కరి హృదయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ కూడా నీతితో నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నారో అలాంటి బిడ్డను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అమ్మకానికి పెట్టి అమ్ముడు పోని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యం జరిగించండి తండ్రి. ప్రభా, వారి యొక్క అప్పుల బాధ నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, వాళ్ళను మీరు దర్శించి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మానసిక వ్యాధులతో బాధపడుతున్న వారిని కూడా దయతో కనికరించి వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. మా ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.